కొంచెం ఎందుకు అలా చెప్తారంటుంది. నేను చెప్పాలని చెప్పడం కాదు దాని అర్థం. ఆ టైంలో కూడా అలర్ట్ అయ్యి మళ్ళా లేచి అన్ని రెడీ అయ్యి సిద్ధపడుతున్నప్పుడు రావాల్సిన వాళ్ళు కూడా రావాలి కదా అనే ఉద్దేశంతో తప్ప వేరే కాదు. దాన్ని కూడా ఈ 2025 సంవత్సరం చివరి ఆరాధన కూడికలో కూడా నెగిటివ్గా వెళ్లకుండా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను, అంతే. ఓకే, సరే. ఈ మాటలో నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడే అన్నమాట. ఈ కీర్తన 97 మొదటి నుంచి కూడా చూస్తే మనకి ఇంచుమించుగా పైనుంచి కూడా అసలు ప్రతి దాని టాపిక్ ఉంది. మేఘాల గురించి, లేక మెరుపుల గురించి, భూమి గురించి, పర్వతాల గురించి, ఆకాశం గురించి మీరు అబ్జర్వ్ చేసుకుంటా వస్తే సకల దేవతలు అనుకుంటా వచ్చేసరికల్లా టోటల్ సృష్టి అంతటిని గురించి మాట్లాడుతూ నువ్వు చేసిన కార్యం గొప్పది ప్రభువా అని చెప్తూ లాస్ట్కి వచ్చేసరికల్లా నీతిమంతులారా అని ఉపయోగిస్తున్నాడు. అంటే మనుషులకు మనం కూడా ఒక వాక్యాలు చెప్పుకుంటా వస్తే కీర్తన అంతట్లో కూడా ఆ సృష్టి ఉన్నట్లుగా, చివరికి వచ్చేసరికల్లా మనుషులనే ఏమంటున్నాడు? నీతిమంతులారా అనే మాట్లాడుతున్నారు. నీతిమంతులారా అనే మాటకు మనం ఎప్పుడు చెప్తాము? అసలు నీతి అనే సందర్భాన్ని మీకు ఒక్క వాక్యము మీకు తెలిసిందే, ఆది కాండము. సింపుల్గానే ఒక్క పావు గంటలో మనం ఆరాధన చేసుకుందాం. పావు గంటలో ఆరాధన చేసుకుందాం, ఇప్పటికే చాలా టైం ఉంది కాబట్టి. 15:6 చదవండి.
అతడు యెహోవాను నమ్మెను.
అతడు అంటే ఎవరు అక్కడ? అబ్రహాము. ఎవరు నమ్మాడు? యెహోవాను నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచును.
నీతిగా.
ఇదే మాట మన క్రొత్త నిబంధనలో కూడా ఉంది. ఎన్నిసార్లు ఉందో చెప్పగలరా ఎవరైనా? ఒకసారికే కష్టం, మళ్ళీ ఎన్నిసార్లు అంటున్నాడు ఈయన. అన్నీ ఉంది కదా మనసులో, చెప్పండి. కాబట్టి నీతిమంతులారనే మాటకు నీతిగా ఎంచబడిన విధానంలో నీతి అనే మాట అబ్రహాము గురించి మాట్లాడుతూ ఏం మొత్తం కలెక్ట్ చేసేస్తానంటే అయ్యో మనమే కదా. సరే, అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచును. కొంచెం అవిలా మీరు కొంచెం ముందు జరగండి, వెనకాల వచ్చేవాళ్ళు కింద కూర్చుంటున్నారు. ఆ మూలలో వద్దులే, మూలలో అయితే తలుపు కాబట్టి ఇంకా కొంచెం ముందు జరగండి అమ్మా. ప్లీజ్ మీరు చూడండి, మీ వెనకాల ముందు బ్యూలాన్ని పంపించేయచ్చు కదా, ఆ ముందుకి ఇక్కడ ముందుకు పంపించు, అప్పుడు నీకు ఒక ప్లేస్ సరిపోద్ది. అక్కడ ప్లేస్ అయిపోయింది కదా. బ్యూలా లేమ్మా, ముందుకు వచ్చి హవీల పక్క వచ్చి. సరే, రోమపత్రిక అంటే ఈ మాట మరలా కొత్త నిబంధనలో కూడా అబ్రహాం గురించి ఉటంకిస్తూ మాట్లాడుతున్న మాట. 4వ అధ్యాయం 3వ వచనం చదువు. అదే లేఖనమేమి చెప్పుచున్నది?
లేఖనం ఏమి చెప్పు? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది.
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి. చూసారా, రెండోసారి పాత నిబంధనలో ఉన్న అదే మాటను అబ్రహాము ఎంత హైలైట్ చెప్పడం కోసం మనం చెప్తున్నాం. రెండోసారి మనం చూస్తున్నాం. మూడోసారి గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ అధ్యాయం 6వ వచనం.
అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా.
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అంటే అసలు అబ్రహాముని ఎన్నిసార్లు ఎందుకు చెప్పవలసి వస్తుందంటే విశ్వాసులకు తండ్రి కాబట్టి ఆయన నడిచిన త్రోవ మనం కూడా నడిస్తే మనము కూడా నీతిగా ఎంచబడే రూట్లోకి వస్తాము అనే మాటను ఆయన పదే పదే ప్రతి భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇంకో చోటు కూడా చూడండి, చివరిగా యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం చదువుతాం.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను.
అను లేఖనము.
చూసారా? అంటే ఏ లేఖనము? ఆది కాండం 15:6 చదువుకున్నాం కదా, ఆ లేఖనము నెరవేర్చబడిన అనే మాట. అంటే నమ్మితే మనకు కూడా దేవుడు ఏం చేయగలడు? ఇప్పుడు నీతిగా ఎంచుతాడు అని క్లియర్గా ఉంది. అయితే నీతిమంతుడికి వచ్చే లాభం ఏంటి చూద్దాం. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోదాం. కీర్తనలోకి రండి. కీర్తనలో 40వ కీర్తన 4వ చరణం, 4వ చరణం.
గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారైన లక్ష్య పెట్టక యెహోవాను
గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధములు తిట్టు తిరుగువారు నేను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు.
ధన్యుడు.
అర్థమైంది మీకు? ఇప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఇచ్చాను.
నీతిగా.
అయితే ఎవరైతే ఇప్పుడు ఇక్కడ రాసిన మాట ప్రకారం గర్విష్ఠులైన త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారు నిన్ను లక్ష్య పెట్టక యెహోవాను ఎవరైతే నమ్ముకుంటాడో వారు ఏమవుతారంట? ధన్యులు. అంటే అర్థం ఏం చెప్తాను మీకు? ఆశీర్వదించబడిన వారు. రెండవది భాగ్యవంతులు. అర్థమవుతుందా? ఆశీర్వదించబడిన వారు భాగ్యవంతులు. ఎవరు?
నమ్ముకున్నాడు.
ఎవరు నమ్ముకున్న వాళ్ళు?
యెహోవా
యెహోవా నమ్ముకున్న వాళ్ళు. యెహోవా నమ్ముకున్న వాళ్ళు ఎవరు కనిపించారు మనకు తండ్రిగా? అబ్రహాము. అది అతనికి ఎలా ఎంచబడింది? నీతిగా. ఇప్పుడు ఆ ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు కదా. ఆశీర్వదించబడిన వాళ్ళమైన వారు ఎవరైతే ఉంటారో, ఎవరైతే దేవుని పర్ఫెక్ట్గా నమ్ముకుంటారో వారికి వచ్చిన ఈ పేరు చూద్దాం. ఇప్పుడు చూడండి, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం, 5వ అధ్యాయం 19వ వచనం చూడండి ఒకసారి.
మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి
మరియు దేవుడు ఒకనికి ధన ధాన్య సమృద్ధినిచ్చి తన యందు అనుభవించుటకును అన్నపానం పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన యెడల అతనికి ఆ స్థితి.
తన యందు తన భాగం అనుభవించుటకును అన్నపాను పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేసిన అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వల్ల
ధన్యులంటే ఏం చెప్పాం మనం?
ఆశీర్వాదం
ఆశీర్వదించబడిన వాళ్ళు. ఆశీర్వాదం ఎవరి వల్ల వస్తుంది?
నమ్మడం
నమ్మిన తర్వాత ఆశీర్వాదం వస్తుంది. ఆశీర్వాదం ఎవరి వల్ల వస్తుంది? ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వల్ల నడగదా. దేవుడు ఏమిస్తాడు మనకి?
ఆశీర్వాదం
ఆశీర్వాదం. ధన్యత ఇచ్చేది ఆయనే, నీతి ఇచ్చేది ఆయనే. నీతిలో భాగమే ధన్యుడు, ధన్యుల్లో భాగమే ఆశీర్వాదము, ఆశీర్వాదంలో భాగమే మనకున్న స్థితి. అర్థమైంది మీకు? పైన మీరు ఎన్ని వాక్యాలు చూసారు చూడండి అక్కడ. తన భాగం అనిపించుటకు ధనదాన సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనిపించుటకును అన్నపానములు పుచ్చుకున్నటకు తన కష్టార్జితం సంతోషించుటకు.
వీలు కలుగు.
ఇవన్నీ కూడా ఇచ్చేది ఎవరు చెప్పండి? దేవుడే. ఆ స్థితి దేవుడు ఇస్తున్నా అంటే నీకేమొచ్చినట్టు? ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదానికి ముందు భాగం ఏంటి? ధన్యుడు. ధన్యుడికి ముందు భాగం ఏంటి? నమ్ముకోవటం. నమ్ముకున్న వాళ్ళలో ముందు భాగం ఏంటి? నీతి. అంటే నమ్ముకున్న తర్వాత నీతి వస్తుంది. అర్థమైంది మీకు? అర్థం కాలేదా? నీతిగా ఎంచబడిన అబ్రహాంకి ఈరోజు అదే విధంగా నమ్ముకున్న వాళ్ళు కూడా ధన్యులు. ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు. ఆశీర్వదించబడిన వారంటే ఇప్పుడు చదివాం కదా, మనకున్న ప్రతిదీ కూడా దేవుడే ఆ స్థితి కలిగిన ఆశీర్వాదం ఇస్తున్నాడు. మరొక మాట కూడా చూద్దాం, చూడండి, 2-3 మాటలు చెప్పి ఆశీర్వాదం దీంట్లోకి వెళ్ళిపోదాం. ఆదికాండం 39:39 5 చూడండి, 5.
అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని
అతడు తన ఇంటి మీదను తనకు కలిగినది అంతటి మీదను విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తునింటిని ఎవరి వల్ల?
యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీయునింటిని ఆశీర్వదించెను.
యోసేపు. యోసేపు ఎవరు నమ్ముకున్నాడు?
దేవుడు
దేవుడు నమ్ముకున్నందువల్ల అతనితో పాటు ఐగుప్తులో ఉన్న ఆ యొక్క ఫరో ఇంటికి కూడా ఏమొచ్చింది?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. అర్థమవుతుందా? ఇంతకుముందు ఆశీర్వాదం ఏమో ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళ నమ్ముకున్న వారికి దేవుడు ఆ స్థితి ఆశీర్వాదం వల్ల కలిగించాడు. ఆశీర్వాదం కూడా ఏంటి? అన్నపానములు పుచ్చుకుని ఏ రోజు పని ఆ రోజు చేసుకుని మన భాగాన్ని మనం కలిగి ఆనందించడానికి. కొంతమంది ఏంటంటే సంపాదించుకుంటారు కానీ వాళ్ళు అనుభవించరు. ఎంతసేపటికి మూల దాస్తూనే ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇహ సంబంధంగా లగ్జరీ చూస్తారే తప్ప పర సంబంధమైన వాటి లగ్జరీగా మనం పరలోకంలో బతకటం అనేది దొరకదు. అప్పుడు చాలా వేదన పడతాం, అరే ఆ ప్లేస్ నాకు పోయింది అని బాధపడతాం. అందుకే మాట్లాడుతున్నాం. చూడండి, ఇంకా చదవమ్మా.
యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనే పొలములోనే అతని కలిగిన
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలంలోనేమి అతను కలిగిన సమస్త మీద ఉండేది. అర్థమైందా? ఆశీర్వదిస్తే మనం నమ్మిన తర్వాత వచ్చేది నీతి అని చెప్పాం కదా, అందువల్ల ధన్యుడు అన్నాం కదా. ధన్యుడు అంటే ఆశీర్వాదం అన్నాం కదా. ఆశీర్వాదం దేంట్లో వస్తుందంట? ఇంట్లో కానీ పొలం అంటే ఈరోజు పొలము లేదు మనకి, కానీ ఉద్యోగాలు ఉన్నాయి కదా, పనులు ఉన్నాయి కదా, అది పొలం. అర్థమైందా? దేంట్లోనైనా దేవుడు ఆశీర్వదిస్తాడు. అయితే మనం ఇందాక చదివామే, పై భాగం ఒకటి చదివామే ఇంతకు ముందు వాక్యము. ఆ వాక్యంలో ఏమని రాశాడు? ఆ దేవుడు ధనధాన్యాల గురించి మాట్లాడుతూ మన భాగం అనుభవించాలంటే దేవుని విషయంలో కూడా అన్నింటిలో దానికి చేయవలసిన విషయంలో ఎప్పుడు వెనకం చేయకూడదు. వేసిన తర్వాత అయ్యో మాకేంటి ఇలాంటి సమస్యలు వచ్చినాయి, ఏంటి మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని బాధపడకూడదు. అర్థమవుతుంది మీకు చెప్పింది ఎంత క్లియర్గా ఉందో చూడండి. అక్కడ ఇందాక చదివింది ఏంటి? ప్రసంగి 5:19 చదువుకున్నాము కదా, దాంట్లో రాసిన మాట ఒక్కనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన బాగా అనిపించదు. అంటే ఏంటి? దేవుని విషయంలో మనము ఇవ్వకుండా దేవుడు మా ప్రార్థన విన్నాడని ముఖమాటలు కూడా అబద్ధాలు ఆడేవాళ్ళు ఉంటారు. దేవునికి పర్ఫెక్ట్గా అన్ని క్లియర్గా ఉండాలి, టైం ఉండాలి, ప్రార్థన ఉండాలి, ఇచ్చే విషయంలో కూడా ఉండాలి. అప్పుడు మన బాగా మనం ఏం చేయగలమంట? అనుభవించగలం. అనుభవించే దాంట్లో ఏమన్నాడు? అన్నపానలు పుచ్చుకోగలం, తన కష్టార్జితంలో కూడా సంతోషం ఉంటుంది. అది ఆశీర్వాదం. అన్నపానాలు కరెక్ట్గా ఉంటాయి, ఆరోగ్యవంతంగా వెళ్తాం. అలాగే అన్నిట్లో కూడా సమృద్ధిగా అనుభవించటం. అయితే రెండవది మనం ఇప్పుడు చదివిన దాంట్లో కూడా ఏమని రాశాడు? ఇంటి మీద కూడా కలిగినంత మీద కూడా యోసేపు వలన ఐగుప్తుల్లో ఏం చేశాడు ఆయన? ఆశీర్వదించాడు. ఎక్కడెక్కడ ఆశీర్వదించాడు? ఇంట్లోనూ పొలంలో. అంటే ఇంట్లో అంటే మన ఇంట్లో, మన కుటుంబంలో ఏమి లోటు లేకుండా, అది ఆరోగ్యపరంగా అన్ని విషయాల్లో ఎప్పుడైతే ఆశీర్వాదం పోయిందో మనం దేవునికి ఎక్కడో లోపం ఉన్నాం, ఎక్కడో దెబ్బతిన్నాం, దేవుడు కరెక్ట్గా ఉంటాను మాట ఇచ్చి తప్పిపోయాము. తప్పిపోయిన తర్వాత ఇప్పుడు తెలియదంట. ఎప్పుడు రిప్లై వస్తుంది దానికి? ఇంచుమించుగా కొన్ని సంవత్సరాల తర్వాత ఒక్కసారిగా దాని లాస్ అంతా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఎందుకు జరిగిందో గ్రహించలేరు. ఎందుకంటే కళ్ళకేమొస్తుంది అంటాడు? గుడ్డితనం వస్తుంది. అందుకని మాట్లాడుతున్నాడు. ఆ మాటలు మీరు బాగా గమనించండి. ఇంట్లోనేమి పొలంలోనేమి. పొలం అంటే అర్థం ఏం చెప్పాను మీకు? పొలం అంటే మనకు పొలాలు లేవు, బయట చేస్తే పనులు, కష్టపడే వాళ్ళు ఉన్నారు, పాప ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, మీకు కలిగిన వాటిలో పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా. ఇవన్నీ పొలంతో సమానం. పొలంలో కూడా మీరు ఏమవుతారు? ఆశీర్వదించబడతారు. ద్వితీయోపదేశం 2:7 ఏమంటాడు? ఒక మాట చదవండి. ద్వితీయోపదేశం 2:7, 2:7.
నీ చేతుల పనులన్నిటిలోను
నీ చేతి పనులన్నిటిలోను
నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును.
అంటే అర్థం ఏంటి? చేతి పనులు అంటే పొలమే కాదు కదా, ఏ పని చేస్తున్నావో ఆ పనిలో దేవుడైన యెహోవా నిన్నేం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. తర్వాత ఈ గొప్ప అరణ్యంలో ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. అదండి, ఆయన విషయంలో నమ్మకంగా ఉన్నప్పుడే తక్కువ కాదు. ఇప్పుడు తక్కువ కాలేదు కదా, పర్లేదు కదా, దేవుని విషయంలో వెనకంజ వేసినా పర్లేదు అనుకుంటావేమో, కానీ ఒక రోజు వచ్చిన తర్వాత అల్లకల్లోలం అయిపోతాం. అయ్యో ఎందుకు ఇలా జరిగిందంటే నీకు ఆన్సర్ తెలియదు అంతే. నువ్వు చేసిన తప్పు నీకే తెలియదు. కొత్త సంవత్సరంకి వెళ్ళిపోతున్నాం, అతి జాగ్రత్తగా. పరీక్ష సమయం కలిగిన ఆరాధన చివరి ఆరాధన ఇది. మీరు గమనించుకుని చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా కోరుతున్నాను ప్రేమతో. ఇంకొక మాట చదువుకొని మనం ఆరాధన చేసుకుందాం. చూడండి, సామెత గ్రంథం 10వ అధ్యాయం, 10వ అధ్యాయం 22 వచ్చింది చూడండి.
యెహోవా ఆశీర్వాదము
22 చూడండి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు.
చూడండి ఎంత అద్భుతమైన మాట. 3 ఆశీర్వాదాలు టాపిక్ మనం చూసాం. 3 ఆశీర్వాదాల్లో మనకి మొదటి ఆశీర్వాదం మనం భాగం అనుభవించటానికి ధన సమృద్ధి కావాలంటే మనం దేవుని విషయంలో అదే పర్ఫెక్ట్నెస్లో వెళ్ళాలి. అది చదువుకున్నాం ఇందాక. రెండో ప్లేస్కి వచ్చేసరికల్లా మనకు దేవుడిచ్చే ఆశీర్వాదం మనతో పాటు మన ఎక్కడైతే పని చేస్తామో, అర్థమైందా? సపోజ్ మీరు పని చేస్తారు ఒకళ్ళ దగ్గర, వాళ్ళు బ్లెస్ అవుతారు. వాళ్ళు బ్లెస్ అవుతారు, నువ్వు బ్లెస్ అవ్వలేదంటే అక్కడ నువ్వు పాపంలో ఉన్నట్టే, దేవునికి వ్యతిరేకంగా ఉన్నట్టే. వాళ్ళు బ్లెస్ అయితే రావాలని అనుకోవద్దు. వాళ్ళు బ్లెస్ అయ్యారంటే యోసేపు కూడా ఏమయ్యాడు అక్కడ?
ప్రధానమంత్రి అయ్యాడు కదా. ఆయన బ్లెస్ అంత స్థితికి వెళ్ళాడు కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం దేవుడే ఇచ్చాడు, ఐగుప్తులో ఇచ్చాడు. అంతేకాకుండా మళ్ళీ ఉన్నాడు ఇంట్లోనేమి పొలంలోనేమి.
పొలంలో
పొలం అంటే పొలంగా చూడొద్దు, మనం చేసే పనులన్నింటిలో నీ చేతులు కష్టాలు చేసే దాంట్లో దేవుడు నిన్ను ఏం చేస్తాడు?
ఆశీర్వదించు.
ఆశీర్వదిస్తాడు. ఇక్కడేం చదువుకున్నాం మనము? యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. నువ్వు కష్టపడే ప్రతి కష్టానికి దేవుడిచ్చే బ్లెస్సింగే ఈరోజు నీతిగా ఎంచటం. యెహోవాను నమ్మాడు అబ్రహాము, అది అతనికి నీతిగా ఎంచను. నీతిగా ఎంచబడిన వారు, నమ్ముకున్న వాళ్ళు ఏమవుతారు చెప్పండి? ధన్యులు అవుతారు. ధన్యులు అంటే అర్థం ఏం చెప్పాను మీకు? ఆశీర్వాదం. ఆశీర్వాదం మూడు భాగాలు చెప్పాను. ఇప్పుడు ఈ ఆశీర్వాదం నీకు నాకు కావాలి అని అంటే ప్రభువుని పర్ఫెక్ట్గా నమ్ముకుంటూ ఇప్పటి వరకు మనం ఒక దేవుని విషయంలో ఉంటానని చెప్పి ఉండకుండా మాట ఇచ్చి తప్పిపోయి ఉంటాయేమో ఏ విషయంలోనైనా, అంటే దైవికమైన విషయంలో కావచ్చు, లేకపోతే పరిశుద్ధత విషయంలో కావచ్చు, ప్రార్థన విషయాల్లో కావచ్చు, ఎక్కడన్నా కూడికలు జరుగుతున్నప్పుడు దేవుని విషయంలో నమ్మకంగా నేను ఏదైనా వదిలేస్తాను దేవుని కన్నా అనుకునేది కావచ్చు, దేవునికి చేసే విషయంలో కావచ్చు, అన్నిట్లో కరెక్ట్గా కాటాయిస్తే దేవుడికి ఎక్కడ క్వశ్చన్ జరగకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఆశీర్వాదాలు ఉంటాయి. అటు ఆశీర్వాదం నీకు నాకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఒక పాట పాడుకొని ఆరాధన చేసుకుందాం. ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమిసా, ఆశాతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దాతము. 470. ఈ మాయి మీద కుమ్మరించుము దేవా, క్రమార ప్రేమ వర్షంబున్ కుమ్మరించుము దేవా. ఓ దేవా పంపింపవయ్యా నీ దేవేనాధారాలన్, మా దాహమెల్లాను బాపు మాధుర్యమౌ వర్షమున్. ఏ మాయి మీద క్రమార ప్రేమ వర్షంబుల్ కృమ్మరించుము దేవా. చాలండి, మోకరించండి. విన్న లేఖన భాగాలు చాలా సింపుల్గా మనకు దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆ మాటల ప్రకారంగా దేవుని స్తుతించండి, ఆరాధించండి.
పరిశుద్ధుడు, ప్రేమ మా తండ్రి, ప్రేమ ప్రభా, మీ ఘనమైన శ్రేష్ఠ మాకు వేలగా వందనాలు. మంచిది కాలం.